పోస్టులు పెంచాలంటూ మోతీలాల్ నాయక్ దీక్ష ఎనిమిదవ రోజు పూర్తవుతుంది. అయితే పోలీస్ పహారా, ఇప్పుడు మనం గాంధీ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఆ పోలీస్ పహారా డీసీపీ నుంచి కానిస్టేబుల్ వరకు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి, ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి, హైదరాబాద్ నగరంలో వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి పెద్ద ఎత్తున పోలీసు పహారా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ వెహికల్ కూడా ఎవరన్నా విద్యార్థులు మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. అక్కడ ఐసీయూ సెంటర్ నుంచి, ఐసీయూ రూమ్స్ దగ్గర నుంచి, బిల్డింగ్ నుంచి, ఇది ఐసీయూ బిల్డింగ్, మీరు చూస్తున్నట్టుగా బిల్డింగ్ అది ఐసీయూ బిల్డింగ్. ఇక్కడ ఒక భద్రతా వింగ్ ఉంది. మళ్ళీ లోపల కూడా అంటే మెయిన్ గేట్ దగ్గర, ఇదే బిల్డింగ్కు మెయిన్ గేట్ దగ్గర ఒక భద్రతా వింగ్ పెట్టారు. మళ్ళీ మెయిన్ గేట్ దగ్గర ఇటు అంటే ఫ్రంట్ గేట్ అంటే ఎంట్రీ దగ్గర అక్కడి నుంచి కూడా ఒక భద్రతా వింగ్, అక్కడ కూడా చూడొచ్చు వెహికల్. ఎక్కడికక్కడికి ఈ సిటీలో ఉన్నటువంటి ఒక పోలీస్ వెహికల్ మొబైల్స్ మొత్తం ఇక్కడే పెట్టారు, వెహికల్స్ ఇక్కడే పెట్టారు. పెద్ద ఎత్తున ప్రతి దగ్గర కూడా అక్కడ కూడా ఒక ఐదు వెహికల్స్ ఉన్నాయి. అంటే ఏ ఒక్కరు ఏ ఒక్క విద్యార్థి వచ్చినా కానీ అరెస్టు చేసి తీసుకెళ్తేందుకు ఈ విధంగా పెట్టారు. ఇక్కడ ఆ వ్యాన్ కూడా అందుబాటులో ఉంచారు. ఇదే ఇలాంటి వ్యాన్లు మూడు అందుబాటులో ఉంచారు. మెయిన్ గేట్ దగ్గర ఒకటి, ఇక్కడ మనం నిల్చున్న దగ్గర ఇప్పుడు ఉన్న దగ్గర ఒకటి, దాంతోపాటు ఐసీయూ దగ్గర ఒకటి. ఈ విధంగా ఇక్కడ కూడా పోలీస్ వెహికల్, దాంతోపాటు అంబులెన్సు, అది డీసీపీ వాహనం, అది డీసీపీ వాహనం, డీసీపీ కూడా ఇక్కడే ఉన్నారు. అంటే పెద్దలు అంటే ప్రభుత్వ పెద్దలు వీరికి ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇస్తున్నారు. ఏం చేయాలి ఏంది అనేది సలహాలు సూచనలు కూడా ఇస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు పోలీస్ పహారా అంటే కానిస్టేబుళ్ళు, దాంతోపాటు ఏఎస్ఐ, ఎస్ఐ, దాంతోపాటు సిఐ, ఏసీపీ, డీసీపీ అందరూ అన్ని వింగులు అన్ని అన్ని పోలీస్ స్టేషన్ల నుంచి కూడా తీసుకొచ్చి మోహరించారు. ఇప్పుడు ఉన్నట్టుగా అన్ని బయట కూడా పెద్దగా ఎలాంటి వైలెన్స్ లేదు కాబట్టి ఇక అన్ని స్టేషన్లకు వెళ్ళి తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టారు. ఎందుకంటే ఓయి పిల్లలు నిన్న ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్న చేపట్టారు. దీంతో కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు. అందులో భాగంగా అలర్ట్ అయ్యారు. ఓ పక్క మరో పక్క కూడా లోపల అంటే మోతీలాల్ నాయక్ సంబంధించిన బంధువుల నుంచి కూడా చర్చలు చేపడుతున్నారు. అంటే ఆయన ఆరోగ్య పరిస్థితి బాగలేదు అంటూ ఈ విధంగా వాళ్ళ దగ్గర బంధువులు తీసుకొచ్చేసి చర్చలు చేపడుతున్నారు. ముఖ్యంగా మిగతా డాక్టర్లకు సంబంధించి ప్రొఫెసర్లు కూడా వచ్చారు. అంటే ఏదో హాస్పిటల్లో ఉన్నట్టుగా సీనియర్ డాక్టర్లు కూడా వచ్చేసి ఆయనతో చర్చలు జరుపుతున్నారు వాళ్ళ బంధువులతోటి. ఎందుకంటే మీ ఆరోగ్యం రోజు రోజుకు క్షీణించింది, ఇప్పటికే ఎనిమిది రోజులు అవుతుంది, రేపు ఎల్లుండి ఉంటే ఈ పరిస్థితి మరింత క్షీణిస్తుంది అంటూ వాళ్ళ బంధువులకు కూడా ఏ ఒక విధంగా బెదిరించే విధంగా చెప్తున్నారు. అంటే ఏంది, వాళ్ళు కూడా భయపడి ఆ దీక్ష విరమింపజేసే విధంగా వాళ్ళ బంధువులు దగ్గర బంధువులు చెప్తే మోతీలాల్ నాయక్ వింటాడు అన్నటువంటి అభిప్రాయంతో ఈ విధంగా చెప్తున్నారు. అయినప్పటికీ మోతీలాల్ నాయక్ మాత్రం ప్రభుత్వం మా కుటుంబ సభ్యులతోటి చెప్పించడం కాదు. ప్రభుత్వం ఏంటంటే నిరుద్యోగులకు న్యాయం చేయాలి. ముఖ్యంగా గ్రూప్ టూలో పోస్టులు పెంచాలి. గ్రూప్ టూలో వెయ్యికి పైగా ముఖ్యంగా రెండు వేల పోస్టులు పెంచమంటున్నారు. ఏడు వందల ఎనభై మూడు పోస్టులు మాత్రమే వేశారు. దానికి మరింత అదనంగా పోస్టులు పెంచాల్సిన అవసరం ఉంది. గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులకు పెంచాలి. ఎంత పదకొండు పదమూడు వందల తొంభై ఎనిమిది ఉన్నాయి, సుమారు పద్నాలుగు వందలు. అవి సరిపోవు, మూడు వేలకు పెంచాలంటూ ఈ విధంగా దీక్షకు బునారు మోతీలాల్ నాయక్. అంతేకాకుండా గ్రూప్ వన్లో వన్ is to hundred నిష్పత్తిలో మెయిన్స్ కండక్ట్ చేయాలి, మెయిన్స్ పరీక్ష నిర్వహించాలంటున్నారు. అయినప్పటికీ టీఎస్పీఎస్సీ ఓ పక్క ఇక్కడ మోతీలాల్ నాయక్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే టీఎస్పీఎస్సీ మాత్రం వాళ్ళకి ఏదో తెలియనట్టు ఇక్కడ మోతీలాల్ నాయక్ ఆ ఈ దీక్ష విద్యార్థులు అగ్గి మీద గుగ్గవుతున్నారు, ఫైర్ అవుతున్నారు, అంతేకాకుండా అరెస్టులు, ఆందోళనలు ఇవన్నీ చేపడుతున్నారు. ఈ విషయం తెలుసు. అక్కడ ఉన్నది కూడా టీఎస్పీఎస్సీలో ఉన్నది కూడా, టీఎస్పీఎస్సీ చైర్మన్గా ఉన్నది కూడా గతంలో డీజీపీగా పనిచేసినట్టు మహేందర్ రెడ్డి, వారు అన్నిటికీ తెలుసు. అయినప్పటికీ గ్రూప్ వన్ రిజల్ట్ ఇస్తేందుకు కూడా సిద్ధమయ్యారు. అయినప్పటికీ మీరు రిజల్ట్ ఇవ్వడం కాదు, వన్ is to hundred ప్రకారం పరీక్షలు నిర్వహించాలి. అంతేకాకుండా డిఎస్సిలో పోస్టులు పెంచేసి మెగా డిఎస్సి చేయాలి, గురుకుల రీలింక్విష్మెంట్ ప్రకారం భర్తీ చేయాలంటూ, అంతేకాకుండా జియో ఫార్టీ సిక్స్ను రద్దు చేయాలి. ఇవన్నీ డిమాండ్లు ఉంచారు. ఈ డిమాండ్లు అన్నింటినీ ఆ దృష్టిలో పెట్టుకొని మోతీలాల్ నాయక్ ఆమరణ నిరాహార దీక్ష చేపడుతున్నారు. ఇప్పటికి ఎనిమిది రోజులు పూర్తి అయిపోయింది. ఆయన ఆరోగ్యం పూర్తిగా క్షీణిస్తుంది. అంతేకాకుండా ఆయన షుగర్ లెవెల్ కావచ్చు, బీపీ డౌన్ కావటం, ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే యువకుడు కాబట్టి ఎనిమిది రోజుల వరకు నెట్టుకొచ్చారు. ఇక ఇక నుంచి ఆయనకు ఆ విధంగా ఐసీయూలో కొద్దిసేపటి క్రితం నేను ఐసీయూ కూడా వెళ్ళి చూశాం. ఐసీయూలో కూడా నేను పోయినప్పుడు అక్కడ కనిపించిన యొక్క విషయం ఏంటంటే డాక్టర్లు, సో అంటే సీనియర్ డాక్టర్లతోటి వాళ్ళ బంధువులు, అంటే మోతీలాల్ నాయక్ దగ్గర బంధువులను పిలిచేసి ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి వివరించడం, ఈ విధంగా మీరు చెప్తే వింటారు, దీక్ష విరమింపజేయండి అంటే ఈ విధంగా వచ్చారు. అంటే ఈ డాక్టర్లకు కావచ్చు, అక్కడ డీసీపీ కూడా అదే చర్చలు జరుపుతున్నారు. అంటే డీసీపీ అండ్ మా దాంతోపాటు ఐదుగురు సిఐలు ఉన్నారు. నేనున్నప్పుడు ఐదుగురు సిఐలు, డీసీపీ, దాంతోపాటు మిగతా ఎస్ఐలు కూడా ఉన్నారు. వాళ్ళు చ ఏంటంటే ఒక విధంగా ఎప్పుడు మోతీలాల్ నాయక్ దీక్ష ఎప్పుడు విరమిస్తే బాగుంటుందన్న కోణంలో ఈ విధంగా చేపడుతున్నారు. ఎందుకంటే దీంతో ఇప్పుడు ఇప్పుడు మనం చూసిన ఇంత పహారా, పోలీస్ పహారా, ఎందుకంటే ఏది జరిగినా మోతీలాల్ నాయక్ ఏది జరిగినా రాష్ట్రం అగ్గి మీద గుగ్గి అయిపోతుంది, నిరుద్యోగులు మొత్తం బగ్గుమంటారు. ఎందుకంటే రాష్ట్రంలో ముప్పై లక్షల మంది నిరుద్యోగులు చాలా చాలా ఆవేశంతో ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చింది, ప్రతి ఏటా నోటిఫి జాబ్ క్యాలెండర్ ఇస్తాం, దాని ప్రకారం భర్తీ చేస్తాం, అన్ని రకాల పోస్టులు ఇస్తాం, ప్రతి ఏటా రెండు నోటిఫికేషన్లు ఇస్తాం, గ్రూప్ టూ రెండు నోటిఫికేషన్లు, గ్రూప్ త్రీ రెండు నోటిఫికేషన్లు, దాంతోపాటు జేఎల్ నోటిఫికేషన్లు రెండు, ఈ విధంగా ఇన్ని రకాల నోటిఫికేషన్లు ఇస్తామంటూ అప్పట్లో అప్పట్లో హామీలు ఇచ్చేది. ఉచిత హామీలు ఈ విధంగా దంచుకొట్టారు. ప్రభుత్వం అధికారంలోకి వస్తే చూద్దాంలే అన్నట్టు అప్పట్లో హామీలు ఇచ్చేసారు. ఇప్పుడు వాటిని వాటిని నెరవేరుస్తేందుకు మాత్రం కింద మీద పడుతుంది ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దీన్ని దృష్టిలో పెట్టుకొని పోలీస్ పహారా మధ్యలో గతంలో కేసీఆర్ కూడా ఇదే విధంగా అడ్మినిస్ట్రేషన్ చేశారు. అప్పుడు ఎట్లనైతే అడ్మినిస్ట్రేషన్ చేశారో అదే కోవలో ఉన్నారు. అప్పట్లో పెద్ద బాబు ఇప్పుడు చిన్న బాబు అలా అనిపిస్తుందంటూ నిరుద్యోగులు కూడా ఫైర్ అవుతున్నారు. ఎందుకంటే పోలీసులు కూడా వచ్చిన వాళ్ళకు వచ్చినట్టు ఎవరిని కూడా ఏ మీడియాని కూడా భయ రాణించ రానివ్వనట్టుగా పరిస్థితి, లోపలికి వెళ్ళనివ్వనట్టుగా పరిస్థితి. ఒక హైకోర్టు సుప్రీంకోర్టు ఈ విధంగా జడ్జి అంటారు, కోర్టుల దగ్గర మినహా మిగతా దగ్గర రిపోర్టింగ్ చేసేట్టుగా వెసులుబాటు ఉంటుంది. ఆ విధంగా భావ ప్రకటన శిక్ష, అంత చదువుకున్న వాళ్ళు వాళ్ళు అంతా అయినప్పటికీ కూడా నిర్బంధంగా వ్యవహరిస్తున్నారని కూడా చెప్పొచ్చు. పోలీసులు కూడా ఇంత నిర్బంధంగా ప్రవర్తిస్తే దాంతో విద్యార్థుల నుంచి మరింత ఆగ్రహవేశాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఆయన మాత్రం దీక్ష విరమించే స్కోప్ అయితే కనిపించట్లేదు. మేము దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు దీక్ష కంటిన్యూ అవుతుంది అన్నట్టుగా అభిప్రాయం చెప్తున్నారు. దీంతో అక్కడ ఉన్నటువంటి వెంటనే పోలీసులు అలర్ట్ అయ్యి ఎవరు మీరు ఏంటి అంటూ ఈ విధంగా బెదిరిస్తూ ఈ విధంగా ఇక్కడ వరకు తీసుకొచ్చేసి ఇక్కడ ఈ విధంగా బయటకు పంపించారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇలాంటి పరిస్థితి దాపురించింది. మరొకసారి కూడా చూడొచ్చు, చాలామంది పోలీసులు ప్రతి పోలీస్ స్టేషన్లో ఇక్కడి నుంచి అక్కడి నుంచి ఎక్కడ ప్రతి అంటే ఇంకోటి ఏంటంటే మరొక అంశం ఏంటంటే మఫ్టీలో కూడా ఉన్నారు పోలీసులు, మఫ్టీలో ఉన్నారు, ఐబీ ఎస్బీ అంతా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి చేరవేస్తుంది. ఆయన ఆరోగ్య పరిస్థితితో పాటు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, దాంతోపాటు ఓఈలో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఎప్పటికప్పుడు సీఎంకు చేరవేరుస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో దీక్ష విరమించనంటూ అటు మోతీలాల్ నాయక్ కూర్చున్నారు. న్యాయం చేయాల్సిందే అంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది, సమయం ఇచ్చాం. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఇప్పుడు ఉన్నట్లు ఎన్నికలు కూడా లేవు. రాజకీయ నాయకులకు మాయల ప్రకీరు ప్రాణం రామచిలకలు ఎట్లా ఉంటుందో రాజకీయ నాయకుల ప్రాణం అంతా ఎలక్షన్లు ఉంటాయి. ఇప్పుడు అలాంటి ఎన్నికలు లేవు కాబట్టి ఇక వీళ్ళు ఏం చేయరు. నిరు నిరుద్యోగుల నుంచి ఉద్యోగ విద్యార్థుల నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదన్న ఆలోచనతోటి ఏ ఒక్కరి వైపు కూడా చూడట్లేరు. నేను వచ్చినట్టుగా బల్మూరు వెంకట్ను కూడా గెరవ చేశారు, ఎక్కడికక్కడికి అడ్డుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో రావద్దు మీరు, స్పష్టమైన ప్రకటనతోటే గాంధీ హాస్పిటల్కి రావాలంటూ నిరుద్యోగులు నిలదీశారు. దీంతో ఆయన భయం భయన బిక్కు బిక్కుమంటూ రియాజ్ కావచ్చు, దాంతోపాటు బల్మూరు వెంకట్ కావచ్చు, వీరు బిక్కు బిక్కు అంటూ పోతున్నారు. మీకు ఉద్యోగాలు వచ్చాయి, ఒకరికి ఎమ్మెల్సీ ఉద్యోగం, మరొకరికి గ్రంథాలయ చైర్మన్ విధంగా ఉద్యోగాలు వచ్చాయి. మరి మా ఉద్యోగాల సంగతి ఏంటో, అటు మీకు ముఖ్యమంత్రులు మంత్రుల పదవులు ఇవన్నీ రాజకీయ ఉద్యోగాలు వచ్చినాయి. మరి నిరుద్యోగులకు ఆ ఉద్యోగాలు ఏవి అంటూ ఈ విధంగా విద్యార్థులు నిలదీస్తున్నారని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది ఏంటి, క్యాబినెట్ విస్తరణ మీద ఉన్నటువంటి ఒక ఫోకస్ నిరుద్యోగుల ఉద్యోగాలు వేసేటువంటి అంశంలో మాత్రం లేదని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ విద్యార్థులు ఇటు అన్ని యూనివర్సిటీలో ఉన్నట్టుగా విద్యార్థులు, వివిధ జిల్లాలు ఉన్నట్టుగా నిరుద్యోగులు వాళ్ళు బగ్గుమనక ముందే ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. లేదంటే గత ప్రభుత్వానికి ఏ విధమైనట్టుగా పరిస్థితి ఉంటుందో అదే పరిస్థితి ఇప్పటి నుంచే మొదలయ్యేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇది గాంధీ హాస్పిటల్ దగ్గర మోతీలాల్ నాయక్ చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షకు సంబంధించిన వివరాలు ఇవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులు అయితే లోపలికి ఎట్టి పరిస్థితులు రానిట్లేరు. మఫ్టీలో కూడా పోలీసులు ఉన్నారు. ఎప్పటికప్పుడు కొంతమంది విద్యార్థులు కొంతమంది విద్యార్థులు వాళ్ళు చేసేట దా దీక్ష ధర్నా కార్యక్రమాలను బట్టి కూడా వాళ్ళని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. వాళ్ళ సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారం కూడా ఎవరెవరు ఎటు మూవ్ అవుతున్నారు, ఏం చేస్తున్నారు, ఉద్యమం ఎటు మూవ్ అవుతుంది, ఈ విధంగా ఎప్పటికప్పుడు ఆ పహారా కాస్తున్నారు అని చెప్పుకోవచ్చు పోలీసులు. అంటే నిర్బంధించి ఎంతకాలం అని పెడతారు, అట్లా కాకుండా ప్రభుత్వం నుంచి ఏదో ఒక నిర్ణయం తీసుకొని దాని స్పష్టత స్పష్టం చేస్తేనే ఆమర నిరాహార దీక్ష విరమించుకుంటున్నట్టు అటు మోతీలాల్ నాయక్ చెప్తున్నారు. ఆయన ఆరోగ్యం క్షీణించినా ఆయనకి ఏది జరిగినా కానీ ఖబర్దార్ అంటూ ఇటు నిరుద్యోగులు విద్యార్థులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. చూడాలి మరి ప్రభుత్వం మొండి వైఖరి వీడుతుందా, లేకపోతే ఈ ఒక్క దీక్షని ఏదో ఒక విధంగా వెళ్ళదీసేస్తే ఆ తర్వాత నిరుద్యోగులు అనేటోళ్ళు ఇక మళ్ళీ ఎవరు కూడా ముందుకు రారు అన్న కోణంలో ఈ విధంగా ప్రభుత్వం కూడా భీష్మించి కూర్చున్నట్టు కనిపిస్తుంది. ఇది గాంధీ హాస్పిటల్లో ఒక పక్క ఆ మోతీలాల్ నాయక్ ఆమరణ నిరాహార దీక్ష సంబంధించి, మరోపక్క విద్యార్థులకు సంబంధించిన అంశం ఇది. పోలీస్ పహారా మధ్యలో గాంధీ హాస్పిటల్ బందీ అయి ఉందని చెప్పుకోవచ్చు.